Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో బుధగ్రహము ఫిబ్రవరి మూడో తేదీ మంగళవారం రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకి మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి మారుతోంది. అంటే బుధుడి కుంభ సంక్రమణం జరుగుతోంది. ఇలా కుంభరాశిలోకి మారిన బుధుడు మళ్ళీ ఏప్రిల్ పదకొండో తేదీ వరకు కుంభరాశిలో ఉండి ఏప్రిల్ పదకొండో తేదీ మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ఫిబ్రవరి మూడో తేదీ నుంచి ఏప్రిల్ పదో తేదీ వరకు బుధుడు కుంభరాశిలోనే ఉంటాడు. ఈ సమయంలో బుధుడు కుంభరాశిలో ఉండటం, బుధుడి కుంభ సంక్రమణం అనేది ద్వాదశ రాశుల వారికి ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుంది. ఈ బుధుడి కుంభ సంక్రమణం కొన్ని రాశులకు అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది, కొన్ని రాశులకు వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ బుధుడి కుంభ సంక్రమణం ఏ రాశులకు అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుందో, ఏ రాశులకు వ్యతిరేక ఫలితాలు కలిగింపజేస్తుందో, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, బుధుడి బలాన్ని పెంచుకోవటానికి ద్వాదశ రాశుల వారు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి Kanya Rashi. Kanya Rashi వాళ్ళకి బుధుడి కుంభ సంక్రమణం వల్ల వచ్చే ఫలితాలు పరిశీలించినట్లయితే Kanya Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. బుధుడి కుంభ సంక్రమణం ఆరో స్థానంలో Kanya Rashi వాళ్ళకి ఏర్పడుతుంది. అంటే బుధుడు Kanya Rashi వాళ్ళకి ఆరో స్థానంలోకి వస్తున్నాడు. ఆరో స్థానములో బుధుడు యోగిస్తాడని జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి బుధుడి కుంభ సంక్రమణం Kanya Rashi వాళ్ళకు బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఏ ఆస్పెక్టులో యోగిస్తుంది, ఏ విషయాల్లో యోగిస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే Kanya Rashi విద్యార్థులకు బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పాలి. ప్రధానంగా ఈ బుధుడు Kanya Rashi విద్యార్థులను టాప్ లెవెల్కి తీసుకువెళ్ళిపోతాడు. కొన్ని వేల మందిలో కూడా Kanya Rashi వాళ్ళు విద్యార్థులు ఎవరైనా ఉంటే నెంబర్ వన్ ర్యాంక్ తెచ్చుకుంటారు. ఎగ్జామ్స్లో నెంబర్ వన్ ర్యాంక్ వస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే Kanya Rashi విద్యార్థులకు తిరుగుండదు. హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ టెన్ ర్యాంక్స్లో ఉంటారు. అలాగే ఎక్కడైనా ప్రత్యేకమైన సీట్ల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ Kanya Rashi విద్యార్థులకు వాళ్ళకి కావలసిన సీట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. బ్రహ్మాండమైన జ్ఞాపక శక్తి, మేధాశక్తి, పాండిత్యంతో Kanya Rashi విద్యార్థులు ముందుకు దూసుకు వెళ్ళిపోతారు. మిగతా విద్యార్థులందరికీ ఆదర్శప్రాయులుగా ఉంటారు. అంత అద్భుతంగా Kanya Rashi విద్యార్థులకి ఈ బుధుడి కుంభ సంక్రమణం అనేది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఎడ్యుకేషన్ రంగంలో ఉన్న Kanya Rashi విద్యార్థులు చక్రం తిప్పటానికి ఇది అద్భుతమైన సమయం అని చెప్పాలి. అలాగే విద్యార్థులకు ఎప్పుడు మనసుకు ఆనందంగా ఉంటుంది. వాళ్ళు ఏ పని చేసినా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అలాగే Kanya Rashi వాళ్ళకి మనోబలం పెరుగుతుంది. ఏ రంగంలో ఉన్న Kanya Rashi వాళ్ళకైనా సరే ఈ బుధుడి కుంభ సంక్రమణం ఆరో స్థానంలో ఏర్పడటం వల్ల ఆత్మవిశ్వాసం విపరీతంగా ఉంటుంది. కొండల్ని పిండి చేయగలమన్న ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళుతూ ఉంటారు. ఆకాశానికి నిచ్చెలు వేస్తూ ఉంటారు. కష్టసాధ్యమైనటువంటి పనులు కూడా చాలా సులభంగా పూర్తి చేయగలుగుతారు. మొక్కువోని ఆత్మస్థైర్యంతో చాలా కష్టమైన విషయాల్లో కూడా అద్భుతమైన విజయాలు పొందగలుగుతారు. ఆత్మవిశ్వాసానికి పెట్టింది పేరు అన్న విధంగా సార్థకత వచ్చేలాగా Kanya Rashi వాళ్ళు ముందుకు వెళ్ళటానికి బుధుడి కుంభ సంక్రమణం అనేది అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే Kanya Rashi వాళ్ళు ఏది మాట్లాడినా వాళ్ళ మాటలకు బ్రహ్మాండమైన విలువ ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. ఎప్పుడైతే బుధుడు కుంభరాశిలోకి ప్రవేశించాడో అప్పటి నుంచి ఏ రంగంలో ఉన్న Kanya Rashi వాళ్ళైనా సరే, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, వారు ఏం మాట్లాడినా సరే ఆ మాటకు విలువ ఇచ్చి దాన్ని అందరూ పాటిస్తూ ఉంటారు. సంఘంలో కానీ కుటుంబంలో కానీ మీ మాటలకి విలువ గుర్తింపు పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుగా ఉంటుంది. దానికి తోడు మీరు ఏం మాట్లాడినా సరే దాన్ని ఆచరణలో చేసి చూపిస్తూ ఉంటారు. కష్టసాధ్యమైన పనుల్లో కూడా మీరు విజయాన్ని సాధించి అందరికీ మార్గదర్శకులుగా నిలుస్తూ ఉంటారు. దానివల్ల ఇంకా మరింతగా మీ మాటకు విలువ గౌరవం పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ రంగంలో తిరుగుండదు. ప్రమోషన్ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. క్వాలిఫికేషన్కి తగిన ఉద్యోగం మంచి ప్యాకేజ్తో వస్తుంది. వ్యాపారస్తులకైతే ఊహించిన దానికంటే విపరీతంగా వ్యాపారంలో లాభాలు వచ్చే సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆర్థిక వ్యవహారాలలో, కుటుంబ వ్యవహారాల్లో అన్నింట్లో కూడా Kanya Rashi వాళ్ళకి ఈ బుధుడి కుంభ సంక్రమణం అనేది అద్భుత ఫలితాలను ఇస్తుంది. అన్నిటికంటే కూడా విద్యార్థులకి ఈ కుంభ సంక్రమణం బ్రహ్మాండంగా యోగిస్తుంది. విద్యార్థులు తిరుగులేని విధంగా తారాస్థాయికి వెళ్ళటానికి ఈ బుధుడి కుంభ సంక్రమణం Kanya Rashi వాళ్ళకి యోగిస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఫిబ్రవరి మూడో తేదీ నుంచి ఏప్రిల్ పదో తేదీ వరకు బుధుడి కుంభ సంక్రమణం వల్ల అనుకూల ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి కొన్ని శక్తివంతమైనటువంటి బుధుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. జ్యోతిష శాస్త్రపరంగా నవగ్రహాలలో బుధుడికి ప్రియమైన ధాన్యం పెసలు. కాబట్టి నానబెట్టిన పెసలు ఈ సమయంలో వచ్చే బుధవారాలు గోమాతకు తినిపించండి. అలాగే బుధుడికి ఆకుకూరలు అంటే కూడా ఇష్టం. కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉన్న ఆకుకూరలు ఈ సమయంలో వచ్చే బుధవారాలు గోమాతకు తినిపించాలంటే ఫిబ్రవరి మూడు నుంచి ఏప్రిల్ పదో తేదీ మధ్యలో వచ్చే బుధవారాలు గోమాతకు ఆకుకూరలు తినిపిస్తూ ఉన్నా కూడా బుధుడి కుంభ సంక్రమణం ఇచ్చే ఫలితాలు పూర్తిగా అనుకూలిస్తూ ఉంటాయి. అలాగే ఈ సమయంలో వచ్చే బుధవారాల్లో ఎప్పుడైనా బుధహోరలో పెసలు దానం ఇచ్చుకోండి. బుధవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో ఒకటి బావు కేజీ పెసలు ఆకుపచ్చ వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో పంతులు గారికి ఆ పెసల దానం ఇచ్చుకున్నా కూడా బుధుడి కుంభ సంక్రమణం పూర్తిగా ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే దీంతో పాటుగా తులసి మొక్క దగ్గర దీపం పెడితే చాలా మంచిది. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే తులసి కోట దగ్గర తులసి మాతకి నమస్కారం చేసుకుని ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లతో తులసి కోట దగ్గర అర్ఘ్యం ఇచ్చి తులసి కోట దగ్గర దీపం పెట్టుకుని తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకి సంపూర్ణంగా నవగ్రహాలలో బుధుడు యోగిస్తాడని పరిహార శాస్త్రంలో చెప్పారు. తులసి పూజ ఎంత ఎక్కువగా చేస్తే అంతగా బుధుడి కుంభ సంక్రమణం అనుకూల ఫలితాలనే ఇస్తుంది. అలాగే బుధుడు విశేషంగా యోగించాలంటే బుధవారాలు పెసరపప్పుతో చేసిన పదార్థాలు ఆహారంలో స్వీకరించండి. ఎందుకంటే ఒక గ్రహం యోగించాలంటే ఆ గ్రహానికి ప్రీతిపాత్రమైన ధాన్యాన్ని కూడా ఆహారంలో స్వీకరించాలి. బుధుడికి ప్రియమైన ధాన్యం పెసలు, పెసరపప్పు. కాబట్టి వీలైతే ఎవరైనా బుధవారం పూట ఉపవాసం ఉండి రాత్రికి పెసరపప్పుతో చేసినటువంటి పదార్థాలు, పెసరపప్పు పొంగలి, పెసరపప్పు పాయసం అలాంటివి స్వీకరించిన, ఉపవాసం ఉండలేని వాళ్ళు ఆ రోజు ఎప్పుడైనా పెసరపప్పుతో చేసిన పదార్థాలు తిన్నా కూడా బుధుడి బలాన్ని పెంచుకోవచ్చు. బుధుడి కుంభ సంక్రమణం అనేది పూర్తిగా యోగించేలాగా చేసుకోవచ్చు. అలాగే ఈ పరిహారాలతో పాటుగా బుధుడికి సంబంధించినటువంటి ఒక మంత్రం ఉంటుంది, బుం బుధాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతి బుధవారము కూడా పదిహేడు సార్లు చదువుకోండి. బుం బుధాయ నమః అనే మంత్రం పదిహేడు సార్లు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. జాతకంలో బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ మంత్రం పదిహేడు సార్లు చదువుకోవాలి. అలాగే ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటుంది. బుధుడికి అధిష్టాన దైవాలు గణపతి, విష్ణుమూర్తి. అందుకే ఈ సమయంలో వచ్చే బుధవారాలు గణపతి ఆలయానికి వెళ్ళినా, విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినా బుధుడి కుంభ సంక్రమణం పూర్తిగా ద్వాదశ రాశుల వాళ్ళకి యోగిస్తుంది. గణపతిని గరికతో పూజించటం, ఎర్ర పుష్పాలతో పూజించటం, గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, బుధవారాలు చేసుకోవటం, లేదా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం ద్వారా కూడా బుధుడి కుంభ సంక్రమణం విశేషంగా యోగిస్తుంది. అలాగే గణపతి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ బుధుడు విశేషంగా యోగించాలంటే సంకటనాశక గణేశ స్తోత్రాన్ని బుధవారాలు చదవటం కానీ వినటం కానీ చేయండి. విష్ణుమూర్తి భక్తులైతే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ బుధవారం చేయండి. ఈ స్తోత్ర పారాయణ వల్ల కూడా బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే బుధుడి కుంభ సంక్రమణం అనేది వ్యతిరేక ఫలితాలు ఇచ్చే రాసుల వాళ్ళు ఆ వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు ఇచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలను రెట్టింపు చేసుకోవటానికి బుధ దీపాన్ని బుధవారం వెలిగించుకోండి. బుధుడికి ఇష్టమైన దిక్కు ఉత్తర దిక్కు. బుధుడికి ఇష్టమైంది ఆవు నెయ్యి. అందుకే బుధవారం పూట స్నానం చేశాక మీ ఇంట్లో హాల్లో ఉత్తర దిక్కులో ఒక పీట ఉంచి బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి ఉత్తర దిక్కు వైపు వెలిగేలా దీపం పెట్టండి. దీన్ని బుధ దీపం అంటారు. బుధవారాలు హాల్లో ఈ బుధ దీపం వెలిగించుకున్నా కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుంది. కాబట్టి నవగ్రహాలలో బుధుడు ఫిబ్రవరి మూడో తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు కుంభరాశిలోకి ప్రవేశించి మళ్ళీ ఏప్రిల్ పదో తేదీ వరకు కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి ఈ బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా యోగించాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. యోగించని రాశుల వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు తగ్గిపోతాయి, యోగించే రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు పెరుగుతాయి. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు గురించి తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారంలో మార్పును బట్టి పరిహారాలు తెలుసుకోవాలన్నా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.